అధికారంలోకి రావడానికి పార్టీలో ప్రజలకు అనేక రకాలుగా తాయిలాలు వేస్తుంటాయి. ఇందులో భాగంగానే సంక్షేమ మంత్రాన్ని పఠిస్తుంటాయి. ఒకవైపు ఇబ్బడి ముబ్బడి పథకాల వల్ల అనేక దేశాలు సంకనాకిపోయాయి. అయినప్పటికీ తెలుగు రాష్ట్రాల నాయకులకు బుద్ధి రావడం లేదు. గత అసెంబ్లీ ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి రావడానికి చంద్రబాబు అండ్ కో ఇష్టానుసారంగా పథకాలు అమలు చేస్తామని చెప్పారు. ఏకంగా సూపర్ సిక్స్ పేరుతో ప్రజలకు సంక్షేమం అందిస్తామని గొప్పలు పోయారు. వారి మాటలు నమ్మిన ప్రజలు అధికారాన్ని అప్పగించారు. కూటమి నాయకులైన మాట మీద ఉంటారని భావించిన ఏపీ ప్రజలు అధికారం కట్టబెట్టారు. అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక తర్జన భర్జనలు, అనేక శశభిషాల తర్వాత కూటమి నాయకులు తల్లికి వందనం అనే పథకానికి శ్రీకారం చుట్టారు. ఇందులో భాగంగా లబ్ధిదారులకు వారి ఖాతాలలో నగదు జమ అవుతుందని ప్రభుత్వ పెద్దలు ప్రకటించారు. అధికారులు కూడా అదే విషయాన్ని వెల్లడించారు. తల్లికి వందనం పథకాన్ని ప్రభుత్వ అధినేతల నుంచి మొదలు పెడితే కింది స్థాయి కార్యకర్తల వరకు గొప్పగా ప్రచారం చేసుకున్నారు. అయితే దీనికి వ్యతిరేకంగా వైసీపీ ప్రచారం మొదలుపెట్టింది. సోషల్ మీడియాలో అధికార ప్రభుత్వాన్ని విమర్శించడం ప్రారంభించింది. ఇక వైసీపీ అనుకూలంగా పనిచేసే కొంతమంది నెటిజన్లు రకరకాల వీడియోలతో సోషల్ మీడియాలో సందడి చేస్తున్నారు. కూటమి ప్రభుత్వాన్ని విమర్శించాలని ఏదో ఒక మార్గాన్ని ఎంచుకుంటున్నారు. అందులో ఓ వ్యక్తి చేసిన స్వీయ వీడియో సోషల్ మీడియాలో సంచలనం సృష్టిస్తోంది. ఆ వ్యక్తి మాట్లాడుతున్న మాటలను చూస్తుంటే వాస్తవ పరిస్థితిని వెల్లడిస్తున్నాయి. గురువారం తల్లికి వందనం పథకానికి శ్రీకారం చుట్టారు. ఆ రోజు బ్యాంకు సర్వర్లు ఫుల్ బిజీ. శుక్రవారం ఎలాగో డబ్బులు తీసుకోవడం కుదరదు, ఎందుకంటే చాలా మందికి సెంటిమెంట్లుంటాయి. శనివారం సెకండ్ సాటర్డే, ఆ రోజు ఎలాగో సెలవు ఉంటుంది. ఇక ఆదివారం గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇక సోమవారం తల్లికి వందనం డబ్బులు ఖాతాలో జమ అవుతాయి. ఇక అప్పటి నుంచి మీరు డబ్బులు తీసుకోవచ్చు. బ్యాంకుల్లో ఇబ్బంది పడకుండా, తొక్కిసలాటకు గురికాకుండా డబ్బులు తీసుకుని పిల్లలకు పాఠ్య పుస్తకాలు, స్కూల్ బ్యాగులు కొనుగోలు చేయొచ్చు. వారి కోసం బూట్లు, ఇతర సామాగ్రిని కొని బడికి పంపించవచ్చు అని ఆ వ్యక్తి రాయలసీమ యాసలో మాట్లాడిన మాటలు ఆసక్తికరంగా ఉన్నాయి. అయితే ఆ వ్యక్తి మాట్లాడిన మాటలను, దానికి సంబంధించిన వీడియోను సోషల్ మీడియాలో వైసీపీ అనుకూల నాయకులు తెగ సర్క్యులేట్ చేస్తున్నారు. అతడు మాట్లాడిన మాటలు చూస్తుంటే అతడు వైసీపీ అభిమాని అని తెలుస్తోంది.
ప్రభుత్వము మాట మీద హండ్రెడ్ పర్సెంట్ నిలబడుతుంది, కానీ ప్రజలకు తెలియలే మాట మీద నిలబడుతుందా నిలబడలేదని చాలా మంది డిసప్పాయింట్ లో ఉన్నారు. ఈ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళ మాటలు ఎవరు వినకండి. ఎందుకంటే తల్లికి వందనం జూన్ పన్నెండో తేదీ వేస్తామన్నారు. ఏమైందంటే క్లైమేట్, ఎందుకంటే వర్షం వస్తుంది, తుఫాను, ఆ క్లైమేట్ వాళ్ళకి అనుకూలించలే, సర్వర్ పని చేయలే. రేపు వేద్దాం అనుకుంటే శుక్రవారం, శుక్రవారం డబ్బులు ఎవరు వేయరు. శనివారం వేద్దాం అనుకుంటే సెకండ్ సాటర్డే వచ్చింది, ఇంకా దాని మన బ్యాడ్ టైం. ఇంకా సండే సెలవు. సోమవారం నుండి మళ్ళీ శనివారం వరకు డబ్బులు తీసుకోరు. తొక్కులాడుకోకుండా దుబ్బుకోకుండా బ్యాంకుల కాడి పోయి తనకలాడకండి. తల్లికి వందనం హండ్రెడ్ పర్సెంట్ లోకేష్ సార్ చెప్పినాడు, chandrababu naidu సార్ చెప్పినాడు, pawan kalyan సార్ చెప్పినాడు. వీళ్ళు ముగ్గురు మాట మీద నిలబడతారు. మాట మీద నిలబడే నాయకుడు ఎవడంటే ఆంధ్రప్రదేశ్ లో వీళ్ళు ముగ్గురే అని ప్రజలకు మొత్తం తెలుసు. వాళ్ళకి చెడ్డ పేరు లేకుండా బ్యాంకుల కాడి పోయి హ్యాపీగా తీసుకొని పిల్లలకు స్కూల్లోకి చేర్పించండి. ఏమైనా బట్టలు, ఏమన్నా బ్యాగులు ఏమన్నా.